దానవులకు, ఋషులకు, ధర్మబద్ధంగా జీవించే వారికి హితం కలిగించడానికి రాముడు బయలుదేరాడు. రాముడు వనవాసం కారణం ఇది. జాగ్రత్తగా ఈ శ్లోకం వినాలి. దేవానాం దానవానాం, రాక్షసులకు మేలు కలిగించడానికి వెళ్తున్నాడు. దీన్ని బట్టి రాముడు ఏ పక్షానికి శత్రువు కాడు తెలుసుకోండి. ఇక్కడ రాముడు సర్వభూత హితాన్ని కోరేవాడు. అందుకే రాముడుకు రామభక్తులకి వర్గాలు వర్ణాలు అంటగట్టకండి. రాముడు అందరివాడు, అందరి క్షేమం కోరేవాడు, రాక్షసుల క్షేమం కూడా కోరుతున్నాడు ఆయన. ఇది తెలుసుకోవాలి. అయితే లోకకంటకులైన రాక్షసుల్ని సంహరించి లోకక్షేమం కోరుకునే రాక్షసులకి సౌభాగ్యం ఇవ్వడానికి వెళ్తున్నాడు ఆయన. అందుకే రావణుని సంహరించిన విభీషణునికి పట్టం కట్టి రాక్షసులందరికీ క్షేమం కలిగించాడే లేదా? అందుకని లంకను ఆయన ఆక్రమించాడే చూడండి. ఆ మాటకొస్తే రావణుడికి మాత్రం హితం కలిగించడు ఆయన, ఆయనకు కూడా హితం కలిగిస్తాడు. ఆయనకి ఎలా కలిగించాలో అలాగా. అభివాద్యతు సంసిద్ధ, ఆ కారణం చేత నువ్వు ఈమెను ఎప్పుడు దోషిగా భావించవద్దు అని గట్టిగా హెచ్చరించాడు భరద్వాజ మహర్షి. మీరందరూ బయలుదేరండి అని వాళ్ళందరికీ రాజోచితమైన భోజనాన్ని ఏర్పాటు చేశాడు భరద్వాజ మహర్షి. ఆ తర్వాత వారందరికీ రామచంద్రమూర్తి ఎటు వెళ్ళాడు అనే విషయాన్ని తెలియజేశారు. ఈయన చెప్తేనే వాళ్ళకి తెలియాలి. చిత్రకూట పర్వతానికి వీళ్ళందరూ కలిసి బయలుదేరుతూ ఉన్నారు. ఇక్కడ బయలుదేరుతున్నప్పుడు అనేక చతురంగ బలాలు బయలుదేరాయి. పెద్ద ఒక మహాసేనా సమూహమే బయలుదేరి వస్తోంది కనుక మొత్తం హడావిడి, ఒక సందడి వినబడుతోంది. ఇది పెద్ద సందడి వస్తోంది, ఎవరైనా రాజులు గాని ఇటు వస్తున్నారా లక్ష్మణ, కొంచెం చూడు అన్నాడు చిత్రకూటంలో తన యొక్క ఆశ్రమం వద్ద ఉన్నటువంటి రామచంద్రమూర్తి. వెంటనే లక్ష్మణుడు అక్కడ సమీపమున్న ఒక వృక్షంపై ఎక్కి చూశాడు చుట్టూ. చూసి వెంటనే కిందకి దిగి ధనుసు కల్లితాడు బిగుస్తున్నాడు. ఏమిటి, ఏం చేస్తున్నావు నువ్వు అంటే, వస్తున్నవాడు భరతుడు, ఎలాగో అలా మనల్ని మట్టుపెట్టి రాజ్యాన్నంతటినీ ఆక్రమించుకుందాం, పాలిద్దాం అనేటువంటి ఉత్సాహంతో దుర్బుద్ధితో ఇక్కడికి వస్తున్నాడు. లేకపోతే అంత సైన్యం తీసుకురావాల్సిన అవసరమే ఉన్నది. అందుకే రామ, నువ్వు నేను కూడా ధనుర్ధారులమై ఇక్కడి నుంచి బాణాలు ప్రయోగించి వాళ్ళని సంహరిద్దాం. ఎవరి కారణంగా నువ్వు అడవుల పాలవ్వలసి వచ్చిందో, ఎవరి కారణంగా ఈ మహారాణి సీతాదేవి అడవుల పాలే కష్టపడుతూ ఉన్నదో అతన్ని సంహరించేటువంటి సమయం ఇప్పుడు వచ్చింది. ఇప్పుడు సంహరించిన ధర్మము కూడా అని చెప్పగానే పరమశాంత స్వభావుడైన రామచంద్రమూర్తి ఒక్కసారిగా లక్ష్మణస్వామిని మందలిస్తున్నాడు. నువ్వేమనుకుంటున్నావు? తండ్రి మాటను అనుసరించి మనం ఇక్కడికి వెళ్ళాం. భరతుడికి ఆ సమయంలో ఏమి తెలియదు గనక తెలిసిన తర్వాత మనల్ని చూడ్డానికి, ఏ వార్తలు చెప్పడానికి ఆయన వస్తున్నాడు. అలాంటి అతన్ని సంహరిస్తానంటావా లక్ష్మణ? తగని మాట సుమా. అతన్ని సంహరిస్తే లభించే సుఖం నాకు అక్కర్లేదన్నాడు. ఎంత గొప్ప మాట చూడండి ఇక్కడ. ఇది నిజానికి ఈ రోజుల్లో ప్రతి వాళ్ళు తెలుసుకోవాల్సింది. నేను కోరుకునే ధర్మార్థ కామాలన్నీ కూడా మీతో కలిసి అనుభవించడానికే గాని మిమ్మల్ని తీసేయడానికి కాదు. మీకు లేని సుఖం నాకు అక్కర్లేదు అంటున్నాడు. చాలా అత్యద్భుతమైన మాటలు ఇక్కడ. నీకు గాని భరతునికి గాని శత్రుఘ్నునికి గాని లేని సుఖం నాకక్కరలేదు. మీకు లేని సుఖమేదైనా నాకు ఉంది అంటే అది భస్మమగుగాక. తన అన్నదమ్ములు దుఃఖపడుతూ ఉంటే తాను సుఖపడడం తప్పు అని భావించే మంచి రోజులు ఇది. తన వారందరూ బాగుండాలి, తన వారితో తాను బాగుండాలి, ఇది కోరుకోవాలి. మన వాళ్ళందరూ దుఃఖపడుతూ ఉంటే మనం సుఖంగా తిరుగుతూ ఉంటే అదేం హాయి అండి. ఇక్కడ రాముడు చెప్తున్న గొప్ప మాట, నీకు గాని భరతునికి గాని శత్రుఘ్నునికి గాని లేని సుఖం నాకున్నట్లయితే అది దగ్ధమగుగాక. ఇది ఈ శ్లోకం యొక్క భావం. అటువంటి అన్నదమ్ముల అనుబంధం అంటే ఏంటో ఇక్కడ తెలుసుకోవాలి. భరతుడంటే ఎవరనుకున్నావు? భరతో భ్రాతృవత్సల మమ ప్రాణాత్ ప్రియతరః. ఇంత గొప్ప మాట. నాకు ప్రాణాల కంటే ఎక్కువయ్యా భరతుడు. ఎందుకంటే భగవంతుడు ఎలాంటి వాడంటే భక్తవత్సలుడు. భగవంతుడే సర్వస్వమని నమ్మిన ప్రతివాణ్ణి భగవంతుడు మరింత ప్రేమగా చూస్తాడు. మనం కాసింత ప్రేమ చూపిస్తే కొండంత ప్రేమ కురిపించగలవాడు పరమాత్మ. అది తెలుసుకోవాలి. అది భక్తవత్స లక్షణం. అని ఒక మాట చెప్తున్నాను, భరతుడు మనస్సులో కూడా మనకు అపకారం చేయాలనుకోడు, మనస్సులో కూడా, అది తెలుసుకో. అప్పుడు లక్ష్మణస్వామి క్షమించమన్నట్లుగా తల వంచుకున్నాడు. ఇక్కడ రామచంద్రమూర్తి యొక్క ఔన్నత్యాన్ని పరిశీలించండి. లక్ష్మణుదేం తప్పు లేదు. ఇక్కడ నిజానికి భరతుడి మీద ఆగ్రహం కంటే అన్న మీద ప్రేమ మాట్లాడించింది లక్ష్మణస్వామి చేత అది తీవ్రంగా. అందుకే లక్ష్మణుని తప్పన రాదు. ఒక మనిషిగా ప్రవర్తించాడు ఆయన, కానీ ఉదాత్తమైన మనిషిగా ప్రవర్తించాడు రామచంద్రమూర్తి. ఇది తెలుసుకోవాల్సింది. అందుకే రాముడిని ఎప్పుడు మన అలా దృష్టిలో పెట్టుకుంటే ఎంత ప్రసన్నంగా ఉండాలి, ఎంత నిగ్రహంగా ఉండాలో అర్థం చేసుకోగలుగుతాం. అలాగని మెతగ్గా ఉండలేదు. లక్ష్మణుని మందలించాల్సిన సమయంలో గట్టిగానే మందలించాడు చూడండి. ఈ లోపల అందరూ బయలుదేరి వస్తున్నారు, కానీ భరతుడి తొందరపాటు ఎక్కువగా ఉన్నది. రాముడిని చూడాలి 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 అని మాట్లాడుతూ వెళ్తూ ఉన్నాడు ఆయన. మహా తొందరగా వెళుతున్నాడు గనక ఆయన వేగాన్ని మిగిలిన వాళ్ళు అందుకోవడానికి కొంత సమయం పడుతోంది. ముందు పరుగెత్తుకు పరుగెత్తుకుని రాముడిని కుటీరం వైపు వచ్చేటప్పటికల్లా అక్కడ రామచంద్రమూర్తి దర్శనం భరతుడికి జరుగుతోంది. మనం చేద్దాం ఆ దర్శనాన్ని, ఎంత అద్భుతంగా ఉన్నదో. అక్కడ రాముడు ఎలా కూర్చున్నాడు, లక్ష్మణుడు ఎలా ఉన్నాడు, సీతమ్మ ఎలా ఉన్నదో వర్ణిస్తున్నారు. ఈ మూర్తి వర్ణన కాదు, ఒక ధ్యాన శ్లోకంగా భావించాలి. ఆ రామచంద్రమూర్తి ఒక రాతిపైన దర్భలు పరచి దానిపై కూర్చున్నాడు. ఎందుకంటే అనుష్ఠాన పరులు వాళ్ళు రాతి మీద కర్రల మీద కూర్చుని జపతపాలు చేయరు. నిరంతర ధ్యానంలో ఉన్నటువంటి మహానుభావుడైన, అందుకే రాతి మీద దర్భలు పరిచి దానిపై కూర్చుని ఉన్నాడు. ఆ కూర్చున్నప్పుడు ఎలా ఉన్నాడంటే అగ్ని సమానమైన తేజస్సుతో ప్రకాశిస్తూ ఉన్నాడు స్వామి. ఒకవైపు నారచీరలు ధరించి ఉన్నాడు, పైన కృష్ణాజినము ధరించి ఉన్నాడు. సింహస్కంధం మహాబాహుం పుండరీక నిభేక్షణం పృథివ్యా సాగరాంతాయ భర్తారం ధర్మచారిణం ఉపవిష్టం మహాబాహుం బ్రహ్మాణమివ శాశ్వతం. ఇక్కడికి వచ్చినప్పుడు వాల్మీకి పొంగిపోయాడు వర్ణన చేస్తూ. ఎందుకంటే వాల్మీకి అని కనబడుతున్నాయి కదా, దర్శనం చేస్తూ రాస్తున్నాడు. ఆయన విశాలమైన బాహువులతో విస్తారమైనటువంటి వక్షస్థలంతో, అదేవిధంగా దృఢమైనటువంటి బాహువులతో ప్రకాశిస్తున్నాడు. పుండరీక నిభీక్షణం, పద్మముల వంటి నేత్రములతో ఉన్నాడు. పుండరీకాక్ష నామాన్ని ధ్వనింపజేస్తున్నాడు ఇక్కడ. ఆ రామచంద్రమూర్తి కూర్చున్న తీరు ఎలా ఉన్నదంటే, ఒక్క అయోధ్యనేమిటి, సర్వభూమండలాన్ని పాలించేవాడు నేనే అన్నట్టుగా ఉన్నది రామచంద్రమూర్తి. పైగా కూర్చున్న స్వామి బ్రహ్మాణమివ శాశ్వతం. ఎలా కనబడుతున్నాడంటే శాశ్వత బ్రహ్మవలే కనబడుతున్నాడు అని ఒక మాట అన్నారు. దీని అర్థం ఏమిటి? శాశ్వత బ్రహ్మ అంటే ఎవరు? చతుర్ముఖ బ్రహ్మ శాశ్వత బ్రహ్మ కాదు. చతుర్ముఖ బ్రహ్మ ఆయనకు 100 కల్పాలైతే ఆయన వెళ్ళిపోతాడు, మళ్ళీ తర్వాత కల్పం మరొక బ్రహ్మ వస్తూ ఉంటాడు. శాశ్వత బ్రహ్మ అంటే పరబ్రహ్మ, అది తెలుసుకోవాల్సిన. శాశ్వత బ్రహ్మ అంటే పరబ్రహ్మ, సాక్షాత్ నారాయణుడు, సనాతనుడు. నారాయణాత్ బ్రహ్మా జాయతే, నారాయణాద్ రుద్రో జాయతే, నారాయణాత్ ప్రజాపతయ ప్రజాయంతే అని చెప్తోంది వేదమాత. ఆ నారాయణుడు శాశ్వత బ్రహ్మము, పరబ్రహ్మము. అందుకే ఇక్కడ బ్రహ్మాండమివ శాశ్వతం అనగా రాముడు మానవుడు కాదు, పరబ్రహ్మాన్ని ధ్వనింపజేస్తున్నాడు మనకి వాల్మీకి ఇలాంటి మాటలు. దర్భలు పరిచినటువంటి రాతి మీద కూర్చున్నాడు. ఆయన ప్రక్కన కూర్చునున్న సీతమ్మ, అటు పక్కన కొంత దూరంలో నిలబడి ఉన్నాడు లక్ష్మణస్వామి. ఇది పరిశీలిస్తే కూర్చున్న వారిలో రాముని పక్కన సీతమ్మ ఉన్నది, దగ్గర నిలబడి ఉన్నాడు లక్ష్మణస్వామి. అచ్చంగా భద్రగిరిపై ఉన్నటువంటి మూర్తిని మనం ఇక్కడ ధ్యానం చేసుకోవచ్చు. ఇవాళ మనం వినేటప్పుడు కళ్ళకు కట్టినట్లు కనబడింది అని మీరు అనుకున్నట్లయితే రామరక్ష లభించినట్లే. ఇది వర్ణన కాదు, ధ్యానమని మనం ముందే చెప్పుకున్నాం. అందుకే రామాయణం వినేటప్పుడు ఒక్కొక్క చోట ఒక్కొక్క రామమూర్తి మనకు కనబడతాడు. ఆ రామమూర్తి ఒక మంత్రమూర్తి. ఆ కనబడినప్పుడు మనస్సులో మూర్తి స్ఫురిస్తుంది కదా, అప్పుడు ఆ మంత్ర ఫలం అందరికీ లభిస్తుంది. అందుకే రామాయణం శ్రద్ధగా విన్నప్పుడు అనేక మంత్రముల మహిమ కనబడుతుంది. రామ మంత్రములన్నీ ఇందులో కనబడుతుంటాయి. అటువంటి రామచంద్రమూర్తిని చూసిన వెంటనే ఒకవైపు ఆనందం పొంగుకొచ్చింది, ఒకవైపు దుఃఖం పొంగుకొచ్చి ఏమో తెలియని ఒకానొక పరిస్థితి ఏర్పడి కొంచెం నిలబడిపోయాడు భరతుడు ఆ దివ్యమంగళ విగ్రహాన్ని చూసిన వెంటనే. వెంటనే ఒక్కసారి మళ్ళీ ఇహంలోకి వచ్చి నీళ్లు నిండిన కళ్లతో పరుగుతో వెళ్ళి రామచంద్రమూర్తి పాదాలపై పడిపోయాడు. వెళ్ళి తిన్నగా నోట నుంచి మాట రాలేదు, గొంతు పూడుకుపోయింది దుఃఖంతో. ఆ రామచంద్రమూర్తిని ఇన్నాళ్లకు చూశానే అనేటువంటిది, పైగా అడవిలో ఇటువంటి స్థితిలో చూసేనే, సార్వభౌముడిగా చూడవలసిన రాముని అనేక భావాలు ముప్పిరుగుని దుఃఖితుడై ఆయన్నే చూస్తూ నిలబడిపోయి ఏం మాట్లాడాలో రాక అన్నా రామా ఆ రెండు మాటలు అనగలిగాడు. ఇక్కడ అమీ అన్నా రామా అని మాత్రం అనగలిగాడు. అని వెంటనే మరొక్కసారి రాముడి పాదాలపై పడబోతూ ఉంటే ఆ రామచంద్రమూర్తి ఒక్కసారి లేచి భుజాలు పట్టుకుని పైకి లేపి భరతుడిని గాఢంగా ఆలింగనం చేసుకున్నాడు. ఇక్కడ ఆ ఆలింగనంతో భరతుడు ఒక శాంతిని పొందాడు. నెమ్మదిగా మిగిలిన వారు కూడా అక్కడికి చేరుకున్నారు. అప్పుడు రాముడు తన ప్రక్కన కూర్చోపెట్టుకుని భరతుని అనునయిస్తూ, నువ్వు రావడం చాలా బాగున్నదయ్యా, కానీ ఇదేమిటి వేషం ఇలా ఉన్నది అంటే తాను కూడా నారచీరలన్నీ కొట్టుకుని వచ్చాడు ఇక్కడ. అందుకు ఎలా ఉన్నావు ఏమిటి అడిగాడు. మహారాజు గారు కుశలమే కదా, నువ్వు రావడంతో నాకు భయం పట్టుకుంది అని క్షేమమేనా? ఆయన దుఃఖం తట్టుకోలేని పరిస్థితిలో శరీరాన్ని త్యజించడం లాంటివి జరగలేదు కదా, అది ముందు అడిగాడు. ముందు.